ఎన్నికల ప్రచారంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాలంటీర్ల మీద చూపించిన ప్రేమ అధికారం వచ్చిన తర్వాత ఏమైందని ఏడు నెలల నుంచి కొద్దిపాటి జీతం కూడా లేక తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాలంటీర్ల సంఘం అల్లూరి జిల్లా గౌరవ అధ్యక్షులు ఆవేదన కొయ్యూరు మండలాల ప్రాంతీయ కమిటీ సమావేశం ఈరోజు చింతపల్లిలో జరుగుతుంది ఆ ప్రాంతం నుంచి మాట్లాడుతున్నాం వాలంటీర్లు ఈరోజు గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కింద పనిచేసే దానికోసం పనిచేయడం అనేది జరిగింది వారికి ఈరోజు దరిదాపు ఏడు నెలల నుంచి వేతనాలు లేకుండా వాళ్ళు ఏ రకంగా జీవిస్తున్నారో ఈ ప్రభుత్వం పక్కన పెట్టింది కానీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీ ఐదు వేలు వేతనం చాలదు పదివేలు వేతనం ఇస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ అమలు చేయాలని చెప్పేసి నేను ఈరోజు వాలంటీర్ల యూనియన్ గౌరవ దృష్టిలుగా ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం అంతేకాకుండా ఈరోజు చేస్తున్నటువంటి సేవల్ని ఈ ప్రభుత్వం ఉపయోగించుకోవాలి ఉపయోగించుకొని వీరికి ఆర్థికంగా ప్రభుత్వం తోడ్పడాలని చెప్పేసి అని ఈ రకంగా ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం లేకపోతే గనక వాలంటీర్లందరూ స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు వీరందరూ చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత అందుకని అల్లూరు జిల్లా మండలాల్లో ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో సామూహిక రిలే నిరాహార దీక్షలు చేయబోతున్నారు దీనికి ప్రతిపక్ష పార్టీలు ప్రజా సంఘాలన్నీ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం పేరు బర్ల కొన్నబాబు నేను వాలంటీర్స్ యూనియన్ అల్లూరి సీతారామరి జిల్లా ప్రధాన కార్యదర్శి సిఐకి అనుబంధ సంఘం ఈరోజు కొయ్యూరు జీకేవీడి చింతపల్లి మండలాల మూడు మండలాల ముఖ్య నాయకులతో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది చింతపల్లి కేంద్రంగా గత ప్రభుత్వం మా వాలంటీర్ సమన్ దోచుకుంది ఈ ప్రభుత్వం యొక్క ఈ ప్రభుత్వం వచ్చి మా మమ్మల్ని ఆశ చూపించి మేము అడగకుంటేనే ఆశ చూపించేసి ఈవేళ మమ్మల్ని పక్కన పెట్టేసింది మన మంత్రులు కూడా చెప్తా ఉన్నారు లేని బిడ్డని మేము పేరు ఎలా పెడతామని బిడ్డ లేకుండానే మీరు మాకు హామీ ఇచ్చారా పదివేలు బిడ్డ లేకుండానే మీకు కొనసాగిస్తామని మీరు ఎలా ఇచ్చారు దీన్ని పూర్తి స్థాయిగా మీరు మా యొక్క వాలంటీర్ బాధల్ని పూర్తిస్థాయిగా తీసుకొని మమ్మల్ని కొనసాగించాలి లేని పక్షంలో రాబోయే రోజుల్లో ఉధృతంగా మేము సమ్మెలు చేసే కార్యక్రమాలు కూడా ఉంటాయి దీనిలో భాగంగానే ఇప్పటికే ఏడు నెలలైంది మేము ఎటువంటి జీతా భత్య లేకుండా మేము రోడ్డు పడి ఉన్నాం కావున దీన్ని నిరసిస్తూ ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో అల్లూరు జిల్లా మొత్తం ప్రతి మండలంలోని రీలే నిరాహార దీక్షలు చేస్తూ ఉండడం జరుగుతుంది మండల్ లెవెల్లో అలాగే దీన్ని పూర్తిస్థాయిగా పట్టించుకోకపోతే మండల అలాగే రాష్ట్రాయిలో స్థాయిలో కూడా మాకు నిరసన తెలియజేస్తామని

తీసుకోవాలి ఆమెను అమలు చేయాలి నేను జీతంతో చంద్రబాబు ఇచ్చిన ఆమెను అమలు చేయాలి ఏడు నెలల బకాయి వేతనాలు చెల్లించాలి ఏడు నెలల బకాయి వేతనాలు చెల్లించాలి నాపేట బోనంగ్ చిన్నయకుడాలు వాలంటీర్ల యూనియన్ జిల్లా గౌరవాధ్యక్షుడు చింతపల్లి జికేవీ కొయ్యూరు మండలాల ప్రాంతీయ కమిటీ సమావేశం ఈరోజు చింతపల్లిలో జరుగుతుంది ఆ ప్రాంతం నుంచి మాట్లాడుతున్నాం వాలంటీర్లు ఈరోజు గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కింద పనిచేసే కోసం పనిచేయడం అనేది జరిగింది వారికి ఈరోజు దరిదాపు ఏడు నెలల నుంచి వేతనాలు లేకుండా వాళ్ళు ఏ రకంగా జీవిస్తున్నారో ఈ ప్రభుత్వం పక్కన పెట్టింది కానీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీ ఐదు వేలు వేతనం చాలదు పదివేలు వేతనం ఇస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ అమలు చేయాలని చెప్పేసి అని ఈరోజు వాలంటీర్ల యూనియన్ గౌరవ జస్సులుగా ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం అంతేకాకుండా ఈరోజు వీరు చేస్తున్నటువంటి సేవల్ని ఈ ప్రభుత్వం ఉపయోగించుకోవాలి ఆ ఉపయోగించుకుని వీరికి ఆర్థికంగా ప్రభుత్వం తోడ్పడాలని చెప్పేసి అని ఈ రకంగా ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం లేకపోతే గనక వాలంటీర్లు అందరూ స్వచ్ఛందంగా రోడ్ల మీదకు వచ్చి ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు వీరందరూ చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత అందుకని అల్లూరు జిల్లా మండలాల్లో ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో సామూహిక రిలే నిరాహార దీక్షలు చేయబోతున్నారు దీనికి ప్రతిపక్ష పార్టీలు ప్రజా సంఘాలన్నీ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం